హాయ్ అండి, మీరు చూస్తున్నది ఎర్రచందనం ఫామ్ ల్యాండ్ అండి. మైలవరం దగ్గర చంద్రగూడెంలో ఈ వెంచర్ అయితే ఉందండి. ఈ వెంచర్లో రెండు ఫ్లాట్లు అయితే సేల్కి వచ్చినాయండి. ఒక్కోటి 200 గజాలు. కేవలం రెండు ఫ్లాట్లు మాత్రమే ఉన్నాయి. 200 గజాలు ఒక్కో ఫ్లాటు. తూర్పు, దక్షిణం, పడమర మూడు రోడ్లు కార్నర్ తీసుకున్నట్లయితే 400 గజాలు అయితే తీసుకోవచ్చండి. 7,000 అయితే చెప్తున్నారు. ఓఆర్ఆర్కి అతి దగ్గరగా ఉంది. ఇన్వెస్ట్మెంట్కి చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఎవరైనా తీసుకోవాలి ఇంట్రెస్ట్గా ఉంటే స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేసి మరింత సమాచారం తెలుసుకోండి. ఇళ్ళకి అతి చేరువలో ఉన్నాయండి ఫ్లాట్లు. సైట్ రేట్ కూడా మనకి మంచిగా పెరుగుతుంది. ప్లస్ ఫామ్ ల్యాండ్ ద్వారా కూడా మనకి అధిక ఆదాయం వచ్చే అవకాశం ఉంది. చూడండి ఫ్రెండ్స్, మిస్ చేసుకోకండి. Thank you.